Hello friends, welcome back to YL fact channel. Friends, ఈరోజు మన ఈ వీడియోలో ప్రపంచంలో కల్లా అత్యంత ప్రమాదకరమైన 4 విషసర్పాల గురించి తెలుసుకుందాం. చాలా ప్రమాదకరమైన ఈ విషసర్పాలు ఒక్కసారి మనిషి మీద కాటు వేస్తే ఇంకా అతను బ్రతకడం కూడా కష్టమైపోతుంది. Number 1 king cobra. దీన్నే తెలుగులో నల్లత్రాసు అని పిలుస్తారు. ఈ పాము చాలా పొడవైంది. ప్రపంచంలో కల్లా అత్యంత ప్రమాదకరమైన పాములలో ఇదే మొదటిగా ఉంటుంది. ఈ కింగ్ కోబ్రాస్ చూడటానికి చాలా భయంకరంగా కూడా ఉంటాయి. అంతేకాదండి, దీని యొక్క జీవితకాలం వచ్చేసి 20 సంవత్సరాలు ఉంటుంది. ఈ కింగ్ కోబ్రాస్ ఒక్కసారి మనిషిని గనక కాటు వేస్తే 20 pamulu ఒకేసారి కాటు వేసేంత పాయిజన్ దీనిలో ఉంటుంది. మరి ఈ కింగ్ కోబ్రా ఆహారం గనక చూసినట్లయితే ఫ్రెండ్, కొండ చిలువ పాములనే మింగుతూ ఉంటాయి ఇవి. దీని విషం మానవ మెదడు మీద అత్యంత ప్రభావాన్ని చూపిస్తుంది. ఇది కాటు వేసినప్పుడు పూర్తిగా అతని యొక్క మెదడు మీద, నాడీ వ్యవస్థ మీద ప్రభావం అనేది చాలా పడుతుంది. సాధారణంగా మనుషుల మీద ఈ కింగ్ కోబ్రాస్ కాటు గనక ఒక్కసారి పడినట్లయితే గుండె బ్లడ్ సర్క్యులేషన్ పూర్తిగా కొద్ది నిమిషాల్లోనే ఆగిపోతుంది. ఈ కింగ్ కోబ్రాస్ దాడి చేసేటప్పుడు దాని పడగని 4 అడుగులు పైకెత్తి బుసలు కొట్టడం దీనికి ఒక విశిష్టత. ఈ విషసర్పాలు 21 నుంచి 40 వరకు ఒకేసారి గుడ్లను పెట్టగలిగే సామర్థ్యతని కలిగి ఉంటాయి. అతి ప్రమాదకరమైన ఈ కింగ్ కోబ్రాస్ ఎక్కువగా దట్టమైన అడవుల్లో నీటి ప్రవాహానికి దగ్గరగా నివసిస్తూ ఉంటాయి. ఇవి ఎక్కువగా ఆసియా, ఇండోనేషియా, మన ఇండియా, ఆఫ్రికా, చైనా వంటి ప్రదేశాలలో మనకి ఎక్కువగా కనిపిస్తాయి. ఈ కోబ్రాస్ గనక ఒక్కసారి భారీగా ఆహారాన్ని తిన్నట్లయితే 3 నెలల వరకు ఏ ఆహారాన్ని తినకుండా ఉండగలవు. ఈ కింగ్ కోబ్రా కాటుకి ట్రీట్మెంట్ అయితే మన ఇండియాలో లేదు, ఓన్లీ థాయిలాండ్లోనే ఉంది. ఈ నల్లత్రాసు pamulu బాగా నీటిలో ఈదగలవు. అంతేకాదండి, ఎల్లో, బ్రౌన్, గ్రీన్, బ్లాక్ కలర్లో ఉంటాయి ఇవి. ఈ కింగ్ కోబ్రా విషసర్పాలు 18.5 అడుగులతో 5.7 మీటర్ పొడవు వరకు ఉంటాయి. అంతేకాదు ఫ్రెండ్, దీని బరువు వచ్చేసి 8 కిలోలు ఉంటుంది. Number 2 black mamba. దీన్ని తెలుగులో రాచనాగు అని కూడా పిలుస్తారు. ఈ బ్లాక్ మాంబాకి ఒక ప్రత్యేకత ఉంది ఫ్రెండ్. అన్ని పాముల కంటే కూడా వేగంగా ప్రయాణించగలిగే పామంటే ఇదే. ఇది ఎక్కువగా ఆఫ్రికా అడవుల్లో నివసించే విషపూరిత సర్పం. Black mamba the most dangerous స్నేక్స్లో ఇది కూడా ఒకటి. దీన్ని బ్లాక్ మాంబా అని పేరు పెట్టడానికి ఒక ప్రత్యేకత ఉంది ఫ్రెండ్. దీని యొక్క నోటి భాగంలో దీని నాలుక మొత్తం నలుపు రంగులో ఉంటుంది. దీని దేహం కూడా నలుపు రంగులోనే ఉంటుంది. చాలా వరకు ఈ బ్లాక్ మాంబా విషపూరిత సర్పాలు తమ దేహాలను చుట్టుకొని రాళ్లల్లో, కొండల్లో, ఇలా చెట్లపైన నివసిస్తూ ఉంటాయి. ఈ బ్లాక్ మాంబా పాయిజనస్ snakes యొక్క పొడవును చూసినట్లయితే 2.5 మీటర్స్తోనూ 15 నుండి 18 అడుగుల వరకు ఉంటాయి. ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది ఒక్కసారి కాటు వేస్తే కాళ్ళు చేతులకు స్పర్శ కోల్పోయేలాగా చేసి తర్వాత మనిషి యొక్క మరణానికే కారణమవుతాయి. ఈ బ్లాక్ మాంబా snake కాటుకి గురి అయిన పర్సన్స్కి కరెక్ట్ 30 నిమిషాల్లో దీని పాయిజన్ మొత్తం బాడీ అంతా స్ప్రెడ్ అయిపోతుంది. సో అంత డేంజరస్ ఈ snake. ఒక్కసారి మనిషి మీద గనక ఇది దాడి చేసినప్పుడు దీని పాయిజన్ అనేది 4 పాములతో సమానంగా ఉంటుంది. ఇక దీని ఆహారం విషయానికి వస్తే ఎలకల్ని, ఉడతల్ని, పక్షుల్ని మాత్రమే ఇవి తింటాయి. ఎక్కువగా ఈ pamulu గుంపులుగానే కలిగి ఉంటాయి. దీని యొక్క వేగం చూసినట్లయితే 20 మైళ్ళు గంటకి ప్రయాణిస్తుంది ఈ సర్పం.
ఈ బ్లాక్ మాంబా విషపూరిత సర్పం ఆఫ్రికా ప్రపంచంలో వేల మంది మరణాలకు కారణం కూడా అయింది. ఈ విషపూరితమైన సర్పాలు మనకి కొన్ని గోధుమ రంగులో కూడా కనిపిస్తాయి. ఎక్కువ ఆఫ్రికా ప్రదేశంలోనే ఇవి కనపడుతూ ఉంటాయి. అంతేకాదండి, 6 నుంచి 17 గుడ్లను మాత్రమే ఇవి పెట్టగలవు. ఇక దీని యొక్క జీవితకాలం చూసినట్లయితే 13 సంవత్సరాలు మాత్రమే కలిగి ఉంటాయి ఇవి. నెంబర్ 3 తైఫాన్ పాము. దీన్నే తెలుగులో లోతట్టు తైఫాన్ అని కూడా పిలుస్తారు. ప్రపంచంలో రంగులను మార్చే ఏకైక pamulu ఈ తైఫాన్ పాములే. ఈ సర్పం కాటుకు గురి అయిన వ్యక్తులు నో డౌట్ కన్ఫర్మ్గా చనిపోవాల్సిందే. ఈ తైఫాన్ pamulu ఆస్ట్రేలియాలోనే మనకు ఎక్కువగా కనిపిస్తాయి. దీన్ని రీసెర్చ్ చేసే సమయంలో ఒక పరిశోధకుడు కూడా ప్రాణాలను కోల్పోయాడు. ఈ పాముల్లో మొత్తం 270 రకాల జాతులు ఉంటాయి. మోస్ట్ డేంజరస్ snake అయిన ఈ సర్పం యొక్క పొడవు 2 మీటర్స్ గాను, దీని యొక్క అడుగులు వచ్చేసి 5 నుంచి 6.5 వరకు ఉంటాయి. ఈ జాతికి చెందిన pamulu ఎలుకల్ని, ఉడతల్ని బాగా తింటాయి. అన్ని సర్పాల కంటే దీని యొక్క విషానికి గొప్ప చరిత్రనే ఉంది. ఇది ఒక్కసారి మనుషుల మీద దాడి చేస్తే దీని విషం వల్ల మనిషిలో ఉండే రక్తం అనేది పూర్తిగా గడ్డకడుతుంది. చాలా వరకు ఈ తైఫాన్ సర్పాలు అనేవి ఇలా శిలాజాల కింద లేదంటే ఇలా విశాలమైన ప్రదేశాలలో తిరుగుతూ ఉంటాయి. దీని యొక్క పాయిజన్లో చూసినట్లయితే న్యూరో, మయో, నెఫ్రో, హిమోటాక్సిన్స్ అనేవి చాలా కలిగి ఉంటాయి. ఈ సర్పం యొక్క జీవితకాలం 15 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. ఇక గుడ్ల విషయానికి వస్తే 12 నుంచి 24 గుడ్లు ఒకేసారి పెట్టే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. మనుషుల నుంచి తప్పించుకోవడానికి చాలా యాక్టివ్గా, చురుగ్గా ఉంటాయి ఈ సర్పాలు. నెంబర్ 4 రుసెల్లా వైపర్. దీన్ని తెలుగులో రక్తపింజర snake అని కూడా పిలుస్తారు. The most dangerous స్నేక్స్లలో ఇది కూడా ఒకటి. ఎక్కువగా మన ఇండియాలో కనిపించే పాములలో రక్తపింజరనే బాగా కనిపిస్తాయి. దీంట్లో చాలా రకాల జాతులే ఉన్నాయి. రక్తపింజర పాము కాటు వేసినప్పుడు మనుషుల మీద వెంటనే హార్ట్ బీట్ అనేది స్లో అయిపోతుంది. శరీరం పైన పొక్కులు, గుల్లలు ఏర్పడుతూ ఉంటాయి. కిడ్నీలు పూర్తిగా పనిచేయకుండా పోతాయి దీని పాయిజన్ వల్ల. అండ్ అంతేకాదండి, రక్త కణాలు కూడా కరిగిపోతాయి. ఈ రుసెల్లా వైపర్ స్నేక్స్ అనేవి అన్ని పాముల్లాగా గుడ్లను పెట్టవు. ఒకేసారి 10 లేదా 20 పిల్లల్ని కంటాయి. రక్తపింజర పాము అనేది 1.24 మీటర్లతో, 14 అడుగులతో పరిమాణంలో కొంచెం ఎక్కువగాను ఉంటాయి. చాలా వరకు ఈ pamulu నల్లని మచ్చలతో గోధుమ రంగులో కనిపిస్తాయి. అంతేకాదండి, ఇది తన ప్రాణం మీద వచ్చినప్పుడు మాత్రమే పరిగెత్తగలవు, లేదా ఒకే చోటు కూర్చొని చాలా సమయం గడుపుతాయి. ఈ పాము కాటుకి గురి అయిన వాళ్ళల్లో మన ఇండియాలో రైతులు చాలామందే ఉన్నారు, వేల సంఖ్యలో. అధికంగా బుసలు కొడుతూ రక్తపింజర pamulu ఎక్కువ పంట పొలాల్లోనే కనిపిస్తాయి. కింగ్ కోబ్రా పాయిజన్తో పోలిస్తే దీని పాయిజన్ కూడా ఈక్వల్ రేషియోలోనే ఉంటుంది. ఇది చూడ్డానికి కొండ చిలువ ఆకారంలో కూడా కనిపిస్తుంది. ప్రపంచంలో అత్యంత విషపూరితమైన సర్పాల గురించి మనం తెలుసుకున్నాం కదా ఫ్రెండ్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.